Welcome to nine V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కాలుష్య రహిత ప్లాస్టిక్ ఉత్పత్తులను ప్రోత్సహిద్దాం. వి- మారుతున్న వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని కాలుష్య రహిత ప్లాస్టిక్ ఉత్పత్తులను ప్రజలకు అందుబాటులో ఉంచాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ కోరారు. పర్యావరణాన్ని కాపాడే విధంగా మనం ఉపయోగించే ప్లాస్టిక్ సంచుల వలన భూగర్భ జలాలకు, భూగర్భ ఖనిజాలకు, పర్యావరణకు హాని కలుగుతుంది. డ్రైనేజీ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా మారుతుంది. ప్లాస్టిక్ నిరోధకై ప్రజలు ఎన్ని అవగాహన సదస్సులు ఏర్పాటు చేసినా నిత్యం ప్లాస్టిక్ వాడుతూనే ఉన్నారు. ఉదాహరణకు plastic water bottles, plastic covers అనేకమైనవి ప్రజలు వాడుతూనే ఉన్నారు. ప్లాస్టిక్ నిరోధానికై ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి. ప్లాస్టిక్ ఉత్పత్తులను ఎక్కడ పడితే అక్కడ కంపెనీస్ ఉండడంతో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్లాస్టిక్ కంపెనీస్ వెలుస్తున్నాయి. వీటికి సంబంధించిన వాటిపై ప్రభుత్వం తగు చర్యలు అయితే తీసుకోవాలి. ప్రజలకు అందుబాటులో రావడం వలనే కదా ప్లాస్టిక్ వాడుకలో అందుబాటులో ఉంది.
స్టార్ట్ చేద్దాం. ఓకే, ఎన్టీఆర్ జిల్లాలో ఆ, ప్లాస్టిక్ నివారణకు ఆ, స్వచ్ఛంద స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా కూడా ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పిస్తూ ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నివారించడానికి, అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయంగా న్యాచురల్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నదో అలాగే వాడి వాడడానికి అవేర్నెస్ తీసుకొస్తున్నాము. దీంట్లో భాగంగా ముఖ్యంగా వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే, ఈ చిన్న కార షాప్స్, ఈ రోడ్ సైడ్ చిరుతిండులు చేస్తుంటారు ఈ షాప్స్, అలాగే హోటల్స్, వీళ్ళు ఈ normal plastic spoons, plates, plastic covers ఎక్కువ వాడుతుంటారు. దాంట్లో కూడా thickness one twenty five micron కన్నా తక్కువ ఉండేది రీయూజబుల్ ప్లాస్టిక్ అవ్వదు, అది డైరెక్ట్గా పర్యావరణానికి వెళ్ళిపోయి పర్యావరణాన్ని పాడు చేస్తుంది. కాబట్టి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అవాయిడ్ చేసి రీయూజబుల్ ప్లాస్టిక్ అలా రీసైక్లబుల్ ప్లాస్టిక్ వాడండి అని రిక్వెస్ట్ చేస్తున్నాము. చాలామంది ప్రాక్టీస్ చేస్తున్నారు, కానీ స్టిల్ కొంతమంది దగ్గర ఇంకా రెసిస్టెన్స్ ఉంది. వాళ్ళందరికీ ఆ, మనం పాజిటివ్గా వెళ్తున్నాము, రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఆ, ఎందుకంటే ఈ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్లో ప్రకారంగా వాళ్ళు కనుక సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడితే దానికి పెనాల్టీ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. సో అది ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయొచ్చు, కానీ ప్రస్తుతానికి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఏదైతే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఈ ఆ పాలు ప్యాకెట్, అలాగే వాటర్ బాటిల్, అలాగే ఈ ఫుడ్ ప్యాకెట్స్ ఏదైతే వస్తున్నాయో దీంట్లో extended producer extended producer responsibility అనే కాన్సెప్ట్ ఉంది. దాంట్లో ఆ కంపెనీ వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్లాస్టిక్ని ఒకసారి వాళ్ళు ప్రోడక్ట్ వాడేశాక ఆ ప్లాస్టిక్ కవర్స్ని వాపసు వచ్చేక మెకానిజం ఉంది. ఎవరైతే వాపస్ తీసుకొచ్చి ఇస్తారో వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్సెంటివ్ ఇవ్వచ్చు, దానికి కూడా అవకాశం ఉంది. ఈ పాల ప్యాక్ ఫర్ ఎగ్జాంపుల్ కవర్ లేకుండా మనం పేపర్లో కట్టలేము, అది కంపల్సరీ ప్లాస్టిక్ వాడాల్సిందే. కానీ దానికి ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీలో ఆ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఈ పాలు వెండర్స్ ఉంటారో వాళ్ళకి చెప్పి మీరు ఎన్ని ప్యాక్స్ వాపస్ తీసుకుంటే అన్ని ఆ ఒక రేషియో ఉంటుంది. ఒక ఐదు ఆరు ప్యాక్ తీసుకొస్తే ఒక హాఫ్ లీటరు పాలు ఫ్రీగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా మనము అమలు చేయడానికి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. చాలా వరకు కొన్ని కంపెనీస్ దీన్ని రీసైక్లర్స్ ద్వారా చేస్తున్నారు. ఎలాగైతే ప్లాస్టిక్ రీసైక్లర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఈ పాల ప్యాకెట్ని కలెక్ట్ చేస్తారో వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఇలా కొనుక్కొని మళ్ళీ ఆ కంపెనీ దగ్గర నుంచి అది రికవరీ చేసుకుంటున్నారు. ఇది ప్రతి ఒక్కరు పాటించాలి. పాటిస్తే మన సిటీ బాగుంటుంది, మన డ్రైనేజెస్ బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. సో అలాగే మన ఆ, నది అయితేనేంటి, సముద్రాలు అయితే ఇవి పర్యావరణంగా అలాగే పొల్యూ పొల్యూషన్ లేకుండా ఉంటాయి. సో ఇది ఇది చాలా అవసరం. ఎందుకంటే మనకు తెలిసే ఉంది, ఈ ప్లాస్టిక్ కనుక భూమిలోకి వెళితే అది డీకంపోజ్ అవ్వదు, అది ఎరువులాగా మారదు, ప్లాస్టిక్ లాగే ఉంటుంది. కానీ డిగ్రేడ్ అవుతుంది. అంటే ఏంటి, చిన్న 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 కణంలాగా అది విడగొట్టుకుంటూ ఇంకా ఎక్కడ వరకు వెళుతుందంటే పీల్చే గాలిలో, తాగే నీళ్ళలో, తినే ఆహారంలో, ప్రస్తుతానికి తల్లి పాలలో కూడా ఈరోజు ప్లాస్టిక్ వచ్చి ఎక్కడ లేని జబ్బులు ఆ, చిన్నపిల్లలకి పెద్దలకి అందరికీ వస్తున్నాయి. ఉదాహరణ అనుకుంటే మనకి ఇప్పుడు క్యాన్సర్ ఎక్కువ పెరగడానికి హార్మోనల్ ఇంబ్యాలెన్సు, మూడ్ స్వింగు, అట్లాగే నానా రకాల డైజెషన్ ప్రాబ్లమ్స్, ఇది తర్వాత ఇది మెంటల్ డిసార్డర్స్, ఇవన్నిటికీ అన్ని ఏదో ఒక రకంగా ఈ ప్లాస్టిక్ కూడా లింక్ ఉందని ఆ, శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి ఈ ప్లాస్టిక్ గురించి ఎంత త్వరగా మనం అర్థం చేసుకొని మన ఎన్టీఆర్ జిల్లా నుంచి ఎంత త్వరగా ఈ ప్లాస్టిక్ని కనుక మనం ఆపేసి పర్యావరణ హితకరమైన అలాగే ప్రకృతిదత్తంగా దొరికే ఆ, క- వస్తువులను కనుక వాడడం మొదలు పెడితే అందరూ ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇది స్వర్ణాంధ్ర సాధనకి అయితే healthy wealthy happy Andhra Pradesh achieve చేసుకోవడానికి Swarnandhra vision two thousand forty seven మన లక్ష్యాలని పెట్టుకున్నామో దాన్ని చేరుకోవడానికి కూడా ఇది అవకాశం వస్తుందని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.